सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం అండి, డిఎంకే పార్టీకి చెందినటువంటి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఎంత హిందూ వ్యతిరేక ప్రభుత్వమో మనందరికీ తెలుసు. ఆ పార్టీ కూడా ఎంతటి హిందూ వ్యతిరేక పార్టీ అని కూడా మనకు తెలుసు. సరే, రాజకీయాలు, రాజకీయ పార్టీలు వీటి వేటితోనూ కూడా మనకు సంబంధం ఉండకపోయినప్పటికీ హిందూ ధర్మాన్ని, హిందూ ధర్మానికి సంబంధించినటువంటి అంశాలను ఎవరైనా అవమానించినా, వ్యతిరేకించినా కూడా మనం ఎప్పుడూ మాట్లాడుకుంటూ ఉంటామండి. తాజాగా అదే జరిగింది. లోక్సభలో స్పీకర్ ఓం బిర్లా గారు ఒక ప్రకటన చేయడం జరిగిందండి. లోక్సభలో జరిగేటటువంటి కార్యకలాపాలు ఏవైతే ఉంటాయో, చర్చోపచర్చలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా గుర్తింపు పొందినటువంటి ఇరవై రెండు భాషల్లోకి అనువదించడం జరుగుతుంది అని చెప్పడం జరిగిందండి. అంతకుముందు నాకు తెలిసి రెండు మూడు భాషలు వాటిలో లేవు. తాజాగా చేర్చినటువంటి భాషల్లో సంస్కృత భాష కూడా ఉన్నది. అంటే ఇక మీదట లోక్సభలో జరిగేటటువంటి చర్చోపచర్చలన్నీ కూడా సంస్కృత భాషలోకి కూడా అనువదించి అందుబాటులోకి తీసుకువస్తాము అని ప్రకటించడం జరిగిందండి. అంతే, ఒక్కసారిగా డిఎంకే పార్టీకి చాలా కోపం వచ్చేసింది. సంస్కృతాన్ని కూడా మీరు పరిగణిస్తారా, సంస్కృత భాషను కూడా మీరు అధికారికంగా గుర్తిస్తారా అని చెప్పేసి దయానిధి మారన్ అని సంస్కృత పేరు కలిగినటువంటి డిఎంకే ఎంపీ తెగ మాట్లాడేశాడండి. పేరు చూస్తే దయానిధి. ఈ దయానిధి అనేటటువంటిది తమిళ పదమా అండి, సంస్కృత పదం కాదా అండి? అలాగే ఆయన అన్నదమ్ముడు ఒక ఆయన ఉన్నాడు, కళానిధి మారన్ అని చెప్పేసి, అది కూడా సంస్కృత పదమే. మీరు లలితా సహస్రంలో చూసుకుంటే కనుక కళానిధి కావ్య కళ అని మనకుంటుందండి. ఈ విధంగా వీళ్ళ పేర్లు చూస్తే సంస్కృతం పేర్లు. ఏమండి, ఈ డిఎంకే పార్టీ అధినేత ఏ లోకంలో ఉన్నాడో మనకు తెలియదు. ఆయన పేరు కూడా కరుణానిధి. అది ఏ భాష పదం అండి? ఇప్పుడు తమిళనాడు ముఖ్యమంత్రి కొడుకున్నాడు చూసారా, ఉదయనిధి, ఇదే భాష పదం అండి, సంస్కృత పదం కాదా? ఈ స్టాలిన్ అనేటటువంటిది ఏ భాష పదమో చెప్పండి? అసలు భారతీయ పదమే కాదు. వీళ్ళ కుటుంబంలో మనం చూసుకుంటే రెండు అంటే తాతగారు కొడుకు వీళ్ళిద్దరివి సంస్కృతం పేర్లు. ఈ ముఖ్యమంత్రి పేరు చూస్తేనేమో రష్యాకు చెందినటువంటి పేరు. ఒక్కడు తమిళం పేరు పెట్టుకున్నటువంటి పాపాన పోలేదు. ఉన్న ఏకైక భారతీయ భాష ఏమిటి అని అంటే కనుక సంస్కృతమే. సంస్కృత పేర్లు ఉన్నాయి తప్పితే పాశ్చాత్య పేర్లు ఉన్నాయి. వీళ్ళు వచ్చి సంస్కృతాన్ని వ్యతిరేకిస్తున్నాము అని అంటున్నారు. సంస్కృత భాష గురించి ఏమంటాడు ఈయన? రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కల ప్రకారం డెబ్భై మూడు వేల మంది మాత్రమే మాట్లాడుతున్నారు సంస్కృత భాష. అలాంటి సంస్కృత భాష గురించి మీరెందుకు డబ్బు ఖర్చు పెడతారు?
ప్రజలు చాలా కష్టపడి పన్ను కడుతూ ఉంటే ఈ విధంగా వృథా చేస్తారా అని చెప్పేసి తెగవాపోయాడు. పైగా అన్నాడు, ఏదైనా భారతీయ రాష్ట్రానికి కనుక అధికార భాషగా ఉంటే మీరు తీసుకోవచ్చు అన్నాడు. మరి ఉర్దూ ఏ రాష్ట్రానికి అధికార భాషగా ఉందండి? ఉర్దూని మీరు తీసుకుంటే కనుక కొన్ని రాష్ట్రాలకు రెండవ అధికార భాషగా ఉంటుంది, అదనపు అధికార భాషగా మాత్రమే ఉంటుంది. కాశ్మీరుకు కూడా అదనపు అధికార భాష మాత్రమే ఉర్దూ. తెలంగాణలో కూడా అదనపు అధికార భాషగానే గుర్తించారు. మరి ఉర్దూలో పేర్లు ఉంటున్నాయా లేదా? బోర్డులు ఎక్కడ చూసుకున్నా కూడా రైల్వే బోర్డులు మొదలైనటువంటి ప్రకటనలన్నీ కూడా ఉర్దూలో కూడా ఉంటున్నాయి, రెండవ అధికార భాష అనే ఉద్దేశంతో. మరి ఉత్తరాఖండ్కు అదనపు అధికార భాష ఏది? ఉత్తరాఖండ్ రాష్ట్రానికి రెండవ అధికార భాష ఏది? సంస్కృతమే. ఆ పళంగా మనం చూసుకుంటే ఉర్దూ కూడా కొన్ని రాష్ట్రాల్లో రెండవ అధికార భాషగా ఉంది, సంస్కృతం కూడా ఒక రాష్ట్రంలో రెండవ అధికార భాషగా ఉంది. అంతేనా? మనం రోజూ పొద్దున లేస్తే మనకు డబ్బు అవసరం, కరెన్సీ నోట్లు వాటి మీద మనం చూస్తే కనుక కొన్ని భాషల్లో ఆ కరెన్సీ విలువ ఎంతో వ్రాయబడి ఉంటుంది. అందులో సంస్కృతం ఉందా లేదా అండి? అందులో ఉర్దూ ఉంది, సంస్కృతం కూడా ఉంది. దశ రూప్యకాణి అని సంస్కృతంలో వ్రాసి ఉంటుంది ఒకవేళ పది రూపాయల నోటు మీరు చూస్తే కనుక. మరి కరెన్సీ నోటు మీదే ఉన్నది అనంటే కనుక ఇది భారతదేశంలో గుర్తింపు పొందినటువంటి అధికారిక భాష కాదా? అంత జ్ఞానం లేకుండా ఉన్నాడా ఆయన? ఈ విధంగా ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు Hindudharmam మీద వీళ్ళు దుమ్మెత్తిపోయడం అండి. సంస్కృత భాషను మేము లోక్సభలో పెడుతున్నాము అనువాదాల కోసము అనేసరికి ఎక్కడ లేని బాధలు వచ్చేసాయి. పన్ను కడుతున్న వాళ్ళ కష్టాన్ని మీరు వృథా చేస్తున్నారు, ప్రజలు కడుతూ ఉన్నటువంటి పన్నును మీరు వృథా చేస్తూ ఉన్నారు అని చెప్పేసి మాట్లాడిస్తూ ఉన్నాడు. మీరు చూసుకుంటే కనుక చాలా కాలం క్రితం ఉర్దూ భాషను తీసుకుని వచ్చి అన్ని అధికారిక అంశాల్లోనూ కూడా జొప్పించినప్పుడు ఆ భాష మాట్లాడేవాళ్ళు ఎంతమంది అని కానీ, ఆ భాష వినియోగం ఎంత అని కానీ, ఆ భాష ఒక మతానికి చెందినది అని కానీ ఏమైనా చర్చలు చేశారా అండి? ఏ చర్చలు చేయలేదు. ఉర్దూ గురించి ఎవరు ఎక్కడ ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా కూడా ఈ డిఎంకే పార్టీ నిశ్శబ్దంగా ఉంది. అప్పుడు ఇది ఒక మతానికి చెందిన భాష అని కానీ, లేకపోతే ఒక ప్రాంతానికి చెందిన భాష అని కానీ, ఏ రాష్ట్రంలోనూ కూడా ఉర్దూ అధికార భాషగా లేదు అనే అంశం కానీ వీళ్ళు చర్చించింది లేదండి. సంస్కృత భాష విషయం వచ్చేప్పటికి మాత్రం ఇష్టానుసారము వీళ్లకు ఎక్కడ లేని విషయాలు గుర్తుకు వచ్చేసాయి. ఆర్ఎస్ఎస్ ఐడియాలజీ అని చెప్పేసి మాట్లాడడం. సంస్కృతానికి ఆర్ఎస్ఎస్కి సంబంధం ఏంటండి? సంస్కృత భాష అనేది భారతీయ భాష, హిందువుల భాష. జర్మనీలో చూసుకోండి ఎన్ని యూనివర్సిటీల్లో సంస్కృతం ఉన్నది. అలాగే ప్రపంచ దేశాల్లో సంస్కృత భాషకు ఉన్నటువంటి గుర్తింపు ఏంటి అంటే, భాష మాట్లాడేవాళ్ళు తక్కువగా ఉంటే ఇంకా భాషను చంపేస్తారా? ఇంకా భాషను పట్టించుకోకూడదా?
భాష మాట్లాడేవాళ్ళు తక్కువగా ఉన్నారు అంటే ఆ భాష అంతరించిపోతోంది అని అర్థం. తద్వారా అలాంటి భాషను మనం కాపాడుకోవడానికి మరింత డబ్బును ఖర్చు చేయాల్సి ఉంటుంది దేశాల ప్రభుత్వాలు. మొత్తం భారతీయ వాంగ్మయం అంతా కూడా సంస్కృతంలోనే ఉంటే అలాంటి సంస్కృత భాషను మనం పరిరక్షించుకోవాలా వద్దా? అంతెందుకండి, మన జాతీయ అధికార భాష ఒక్కసారి మీరు భారత రాజ్యాంగం చూసుకుంటే కనుక కేంద్ర ప్రభుత్వ అధికార భాష ఏది అని ఉంటుందండి. నాకు తెలిసి ఆర్టికల్ మూడు వందల నలభై ఆరు అనుకుంటాను. ఆ అధికరణంలో మనం చూసుకుంటే కనుక కేంద్ర ప్రభుత్వ అధికార భాష ఏది అన్నప్పుడు దేవనాగరి లిపిగా ఉన్నటువంటి హిందీ అని ఉంటుందండి. అంటే హిందీ భాషకు లిపి లేదు. దేవనాగరి అంటే సంస్కృత భాషకు ఉన్నటువంటి దేవనాగరి లిపినే మనం హిందీ భాషకు వాడతాం. అంటే అనధికారికంగానే భారత ప్రభుత్వానికి అధికారిక లిపి సంస్కృతం అయింది, దేవనాగరి అయింది. చాలామంది అతి తెలివిగా వాళ్ళు ఏం చేస్తారంటే ఈ రెండు వేరు వేరు చేసి చూపిస్తారండి, దేవనాగరి వేరు సంస్కృతం వేరు అని. ఇదంతా కూడా సనాతన ధర్మాన్ని పూర్తిగా నిర్మూలించేటటువంటి కుట్రలో భాగమైంది. వీళ్ళ ఇంట్లో చూస్తే అందరి పేర్లు కూడా సంస్కృతం పేర్లు. ఆయన ఒక్కడి పేరే, ముఖ్యమంత్రి పేరు చూస్తేనేమో రష్యన్ పేరు. ఒక్కడికి కూడా తమిళ భాష మీద ఉన్నటువంటి మమకారం వాళ్ళ పేర్లలోనే కనిపించదు. అలాగే భారతీయ భాషలపైన ఉన్నటువంటి మమకారము మనకు కనిపించదు. లోక్సభలో ఇదే వ్యక్తి ఇంగ్లీష్లో మాట్లాడతాడు. ఇంగ్లీష్ భారతీయ భాష అండి. ఎంత దారుణమైనటువంటి వ్యవహారం వీళ్ళు చేస్తారు ద్రావిడ మున్నేట్ర కళగం వాళ్ళు అనంటే కనుక మీరు ఒక్కసారి చూసుకోండి, తమిళ భాషలో కూడా ఎన్ని సంస్కృత పదాలు ఉన్నాయి. ఒకటా రెండా వందల సంఖ్యలో పదాలు ఉన్నాయి. తమిళ భాష దాదాపుగా చాలా మటుకు సంస్కృత పదాల మయం. సాధారణంగా మనం తెలుగు భాషలో అక్రమం అంటాం. అదే పదం తమిళంలో కూడా వాళ్ళు అక్రమం అనే పదాన్నే వాడతారు, అదే అర్థంలో వాడతారండి. పైగా ఈ అక్రమం అనేటటువంటి పదం తెలుగు పదము కాదు, అలాగే తమిళ పదము కాదు, సంస్కృత పదం. ఈ విధంగా మనం చూసుకుంటూ వెళితే కనుక అహంకారం అనే పదం తమిళంలో ఉంది, అగంగారం అంటారు వాళ్ళు. అగ్ని, అకాల, అఖిలం, అంగం, అంగి, అంగీకారం, ఈ విధంగా మనం చూసుకుంటూ వెళితే తమిళ భాషలో ఎన్ని పదాలు ఉన్నాయండి? ఒకటా రెండా? అవసరం, అవకాశం, ఇవన్నీ వాడతారు వాళ్ళు. అసాధ్యం, అన్యాయం, అపహరించి అని మనం ఉపయోగిస్తాం చూసారా, అపగరిత్తు అని వాళ్ళు కూడా ఉపయోగిస్తారు. అపహరించడం అనేటటువంటిది అపహరణం అనేది సంస్కృత పదమే. ఈ విధంగా తమిళ భాష నిండా సంస్కృత పదాలే ఉన్నాయండి. వీళ్ళు సంస్కృత భాషని వ్యతిరేకిస్తూ ఉంటారు. అంతెందుకండి, తమిళనాడులో ముఖ్యమైనటువంటి నది కావేరి అనుంది. ఈ కావేరీ పదం ఏ భాషకు చెందినటువంటి పదం వాళ్ళని చెప్పమనండి. కావేరి అనే పదం సంస్కృత భాష పదం అది. దానిని తరువాతి రోజుల్లో వీళ్ళు తమిళం పేరు పెట్టుకుని ఉండవచ్చు, కానీ కావేరి అనేది సంస్కృత పదమే. అదేవిధంగా తమిళనాడులో ఉన్నటువంటి ప్రఖ్యాత క్షేత్రాల పేర్లు చూడండి, చాలా ఊర్ల పేర్లు చూడండి, అన్నీ కూడా సంస్కృతం పేర్లు ఉంటాయి. కుంభకోణం అని ఉందండి, సంస్కృతం పేరే కదండి.
ఈ విధంగా సంస్కృతం లేని తమిళ భాషే లేదు మనం చెప్పాలి అని అంటే కనుక. కన్యాకుమారి మొదలైనటువంటి ఎన్ని పేర్లున్నాయి సంస్కృతం పేర్లు, తమిళ భాషలో ఎన్ని ఉన్నాయి. ఈ విషయాలన్నీ కూడా మర్చిపోయి తాతగారి పేరేమో సంస్కృతం పేరు కరుణానిధి, మనవడి పేరు చూసుకుంటే ఉదయనిధి సంస్కృతం పేరు, ఈ మాట్లాడుతున్న వ్యక్తి పేరు దయానిధి, ఈయన తమ్ముడు పేరు కళానిధి, మొత్తం సంస్కృతం పేర్లు. తమిళ భాష పైన వీళ్ళకేదో మమకారం ఉన్నట్లుగా వీళ్ళు చూపించేయడం అండి. ఏ భాష వాళ్లకు ఆ భాష మీద మమకారం ఉంటుంది, ఉండాలి. ఆ మాటకొస్తే తమిళ భాష యందు మనకీ గౌరవం ఉంటుంది, మనకు ఎంతో మనం కూడా అభిమానిస్తామండి తమిళం భాషని, అలాగే తమిళనాడు ప్రజలను కూడా. కానీ వీళ్ళు ఆ ముసుగులో, భాష ముసుగులో వీళ్ళు హిందుత్వాన్ని ద్వేషించడం, ఆర్యద్రావిడ సిద్ధాంతం అసలు మనది కానే కాదు, ఇది నిజం కాదు అని ప్రపంచమంతా కోడైకూస్తూ ఉంటే ఇంగ్లీష్ వాళ్ళు హిందువుల్ని విభజించడానికి తీసుకొచ్చినటువంటి ఆర్యద్రావిడ సిద్ధాంతాన్ని తలకెక్కించుకుని వీళ్ళు దాని మీద రాజకీయాలు చేయడం. కావున ఇలాంటి పార్టీలను, ఇలాంటి భావజాలాల్ని మనం గట్టిగా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉన్నదండి. లోక్సభలో సంస్కృత భాషను ప్రవేశపెట్టడము అనంటే కనుక చాలా దశాబ్దాలుగా మన యొక్క ఆత్మ అయినటువంటి సంస్కృత భాషకు జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో, హిందువులకు జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు పోగొట్టడానికి మొదటి ప్రయత్నం చేసినట్టు లెక్క. సంస్కృత భాషా పరిరక్షణకు జరుగుతూ ఉన్నటువంటి మొట్టమొదటి మెట్టు అని మనం భావించవచ్చు. తాజాగా మీరు చూసుకుంటే కరెన్సీ నోట్లపైన రెండు వేల పదహారు తర్వాత కొత్తగా అచ్చువేస్తున్నటువంటి కరెన్సీ నోట్లపైన కూడా అంకెలు మీరు చూసుకుంటే దేవనాగరి అంకెలే ఉంటాయండి. పూర్తిగా మనం వైదిక గ్రంథాల్లో వాడే అంకెలు అవే అవే నోట్లపైన కూడా ఉంటూ ఉన్నాయి. సంస్కృత భాష లేని భారతీయ భాష లేదు, దృష్టిలో పెట్టుకోండి. ఇతను ఇంగ్లీష్లో మాట్లాడుతూ సంస్కృతాన్ని వద్దంటాడు. అయితే ఇతని వాదన విని అసహనానికి లోనైనటువంటి స్పీకర్ గారు ఒక మాట అన్నారు, మీరు ఏ దేశంలో నివసిస్తున్నారో ముందుగా తెలుసుకోండి అని హితవు పలికారు. సంస్కృతం ఒక్కటే కాదని గుర్తింపు పొందిన ఇరవై రెండు భాషల్లోకి ప్రొసీడింగ్స్ను అనువదిస్తున్నట్లు తెలిపారు. సంస్కృతము అనేటటువంటిది భారతదేశానికి ప్రాథమిక భాష, మూల భాష అని ఆయన స్పష్టంగా చెప్పడం జరిగిందండి. తప్పక వీళ్ల ధోరణిపై మీ మీ అభిప్రాయాలు తెలియజేయండి. స్వస్తి.